దుబాయ్లోని షార్జా ఎక్స్పో సెంటర్ తెలుగు సినిమా వైభవానికి వేదికైంది. వైభవ్ జ్యువెలర్స్ మరియు కిన్ఫ్రా ప్రాపర్టీస్ సమర్పణలో అంగరంగ వైభవంగా జరిగిన ఐదవ గల్ఫ్ అకాడమీ మూవీ అవార్డ్స్ వేడుకలు టాలీవుడ్ ప్రముఖుల సందడితో మెరిసిపోయాయి. ఐదవ గల్ఫ్ అకాడమీ మూవీ అవార్డ్స్ వేడుకలు టాలీవుడ్ ప్రముఖుల సందడితో మెరిసిపోయాయి. జ్యూరీ చైర్మన్లు ఏ కోదండరామిరెడ్డి, కోటి, బి గోపాల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రతిష్టాత్మక అవార్డులు గ్రహీతలకు అందజేశారు. ఈ ఏడాది గామా అవార్డులో పుష్ప 2 the rule ప్రభంజనం సృష్టించింది. ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్, ఉత్తమ చిత్రంగా పుష్ప 2, ఉత్తమ దర్శకుడిగా సుకుమార్, ఉత్తమ సంగీత దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్ వంటి కీలక అవార్డులను కైవసం చేసుకుని సినిమా విజయాన్ని మరోసారి చాటి చెప్పింది. గామా అవార్డు గ్రహీతలు వీరే. Best actor 2024 Allu Arjun, Pushpa 2 the rule. Best heroine Meenakshi Chaudhary, Lucky Bhaskar. Best movie Pushpa 2, Mythri movie makers. Best director Sukumar, Pushpa 2. Best producer Ashwini Dutt, Priyanka Dutt, Swapna Dutt, కల్కి 2898 AD. Best music director Devi Sri Prasad, Pushpa 2. Best choreography Bhanu master, Nallanchu Tellacheera, mister Bachchan. Best cinematography Rathnavelu, Devara. Best editor Naveen Nooli, Lucky Bhaskar. Best lyricist Ramajogayya Sastry, Chuttamalle, Devara. Best playback singer female Mangli Kalyani, Vacha Vacha, family star. Global comedian special award Brahmanandam. Life time achievement award Ashwini Dutt.